తీసుకునే ఫుడ్ వల్ల కూడా ఆ పాలలో అటువంటిది మిక్స్ అవుతుంది, నెయ్యిలో అటువంటి చూపిస్తుంది అనుకుంటే భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగవని గ్యారంటీ ఏముంటది?
అది ఖచ్చితంగా తేల్చాలి కదా. అందుకే నేను అంటోంది, అది ఎవరు చెప్తారు?
ఉమ్,
అది ఆ సైంటిస్టులు చెప్పాలి.
అవును.
మనం తీసుకునే ఇప్పుడు యానిమల్ ఫ్యాట్ వేరు, వెజిటబుల్ ఫ్యాట్ వేరు. వెజిటబుల్ ఫ్యాట్ అంటే మనం చెప్పినటువంటి వనస్పతి లాంటివి.
అవును. ఉమ్, అదే. అవును.
యానిమల్ ఫ్యాట్ అంటే జంతువులకు సంబంధించి పాలల్లో వచ్చేటటువంటి కాన్సెప్ట్.
ఉమ్,
ఇందులో కలపబడిందా, సహజ సిద్ధంగా వచ్చిందా, ఇది ఎవరు చెప్తారు?
ఉమ్. వచ్చిందా? అదే కదా. ఉమ్, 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 అవును.
అది ల్యాబ్ వాళ్ళు చెప్పాలి. వాళ్ళని ఎవరన్నా అడిగారు అసలు?
ఉమ్, అవును.
సైంటిస్టులతో ఎవరన్నా ఇంటర్వ్యూ చేశారా? టీవీ ఛానళ్ళు, నేషనల్ ఛానల్స్ అసలు ఆ ల్యాబ్ వాళ్ళతో ఎవరన్నా మాట్లాడారా?
ఉమ్, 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 ఉమ్,
మనం అంతా ఆ రాజకీయ నాయకుడిని మాట్లాడిస్తున్నాం, ఈ రాజకీయ నాయకుడిని మాట్లాడిస్తున్నాం.
ఉమ్,
ఇందులో మాట్లాడించాల్సింది వాళ్ళని, ఆ ల్యాబ్ వాళ్ళని. ఆ ల్యాబ్ వాళ్ళు స్పష్టత ఇవ్వాల్సింది ఏంటంటే, కలిసింది కొవ్వ జంతు వ్యర్థాలా?
ఉమ్, ఉమ్, ఉమ్,
జంతు వ్యర్థాలైతే కలపడానికి అవకాశం ఉంటుంది. అది నిజంగా చెప్పాలంటే ఇక మానవ మాతృడు ఎవడు అంగీకరించకూడని దుర్మార్గం అది.
ఉమ్. కానీ ఒకటి సార్, ఇక్కడ మనం ఏంటంటే అందరూ కొంచెం అపవిత్రం అయిపోయారనే ఫీలింగ్ లోనే ఉన్నాం కాబట్టి, ఒకవేళ అప్పుడు తిన్నవాళ్ళు లేదంటే గత 5 ఏళ్ళుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చెప్పినట్టు లేదా ఇంకొకరు చెప్పినట్టు నిజంగా ఆ నెయ్యి ఆ ట్యాంకర్లు వెనక్కి పంపించేస్తే, ఎందుకంటే ఇక్కడ నెయ్యిని టెస్ట్ చేశారు కానీ లడ్డూని టెస్ట్ చేశారా ఆ టైంలో అనేది ఒకటి, లడ్డూలో కలిసిన నెయ్యి క్వాంటిటీలో ఇది ఉందా లేదా అనేది నిజంగా వెనక్కి పంపించేస్తే ఇంకా కల్తీ అనేదో అపవిత్రం అనేదో జరిగిందా అంటే జరగలేనట్టు అనుకోవాలా మరి?
మనం జడ్జిమెంట్ ఎందుకు ఇద్దాం? వద్దు.
ఉమ్, ఉమ్.
మనం ముందు అసలు అదేంటో తేలనివ్వండి.
అంటే ట్యాంకర్లు వెనక్కి పంపించడం నిజమే అయితే
ఈ నాలుగు వెనక్కి వెళ్ళినాయి. ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటి, అంతకు ముందు నుంచి ఇది జరుగుతోంది ఏఆర్ డైరీ అని కదా.
ఉమ్,
ఇప్పుడు లోకేష్ పెట్టింది ఏంటి, మీ ఏఆర్ డైరీ అని.
అదే కదా. ఉమ్, ఉమ్, ఉమ్.
అదేం 90